Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఈ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మొత్తం కూడా మహబూబ్ నగర్ జడ్చర్ల టు మహబూబ్ నగర్ వెళ్ళే ఫోర్ లైన్స్ హైవే హైవేకే ఉంది ఈ వెంచర్ అంతా. మొత్తం కూడా పెద్ద పెద్ద ఇండ్లు, అపార్ట్మెంట్లు అవన్నీ కడుతున్నారు చుట్టుపక్కల. అయితే దీంట్లో అయితే మనకు ఒక మంచి ప్లాట్ అయితే వచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఆ ప్లాట్ డీటెయిల్స్ అయితే చూపిస్తాను, మీరు చూసేయండి. సో మన ఛానల్లో వీడియోలోకి వెళ్ళిపోయి మన చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. సో ఇప్పుడు మీకు మొత్తం కూడా మొత్తం డీటెయిల్స్ అన్నీ చూపిస్తాను. సో ఫ్రెండ్స్, మనం ఏదైతే చూస్తున్నామో ఇక్కడ ఏదైతే మనకు టైల్స్ ఈ బిల్డింగ్ ఏదైతే కనపడుతుందో టైల్స్ షాప్స్ అనేసి ఇదే అనమాట. జడ్చర్ల నుంచి మహబూబ్నగర్ వెళ్ళే four line highway. So highway అయితే ఈ సెంటర్లో వచ్చేసి మనకు సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఆ సిక్స్టీ ఫీట్ రోడ్లోంచి మనకు లోపలికి వచ్చేసిన తర్వాత సో మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఇవన్నీ కూడా ముప్పై మూడు ఫీట్ల రోడ్లు అనమాట. ఈ ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి ముప్పై ఆరు యాభై సైజులో మనకైతే ఒకటి రెండు వందల గజాల ప్లాట్ అయితే వచ్చేసింది. సో మనం అదైతే చూద్దాం. ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చి జస్ట్ మనకు ఒక one one K one kilometre ఉంటుంది అంతే ఫ్రెండ్స్. ఇది మొత్తం కూడా అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మొత్తం కూడా జడ్చర్ల అనమాట. మంచి మంచి ఇండ్ల ఇండ్ల మధ్యలో. సో ఇక్కడ ప్లాట్ ప్లాట్కి ఆపోజిట్లో చూస్తే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మొత్తం కూడా పార్క్ అనమాట ఇది. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మొత్తం కూడా పార్కు. మొత్తం డ్ర డ్రైనేజీలు కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, సో ప్లాంటేషన్ కానీ, డాంబర్ రోడ్స్ కానీ అన్నీ కూడా అయితే అయిపోయాయి. సో ఇప్పుడైతే మీకైతే మనం అయితే ప్లాట్ అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడ మీకు చుట్టుపక్కల కూడా కన్స్ట్రక్షన్లు అవుతున్నాయి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. సో ఇప్పుడు మీకైతే నేనైతే చూపించబోతున్నాను, ఇది వచ్చేసి రెండు వందల గజాల ప్లాట్ అనమాట. ఇది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఏదైతే నేను ప్లాట్ చూపిస్తున్నానో ఇదే అనమాట పొజిషన్, ఇదే పొజిషను, ఇదే ఇదే అనమాట ప్లాటు. ఏదైతే మీకు ఏదైతే డ్రైనేజ్ కనబడుతుందో ఇక్కడ ఈ డ్రైనేజ్ ఏదైతే కనబడుతుందో ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఆడ ఒక స్టోన్ ఉంది చూడండి ఫ్రెండ్స్, చిన్న స్టోను. అక్కడి నుంచి మనకు ఆ ఎండింగ్లో ఒక స్టోన్ ఉంది. తర్వాత ఇక్కడైతే దీనికి స్ట్రైట్గా ఇక్కడ ఈ లోపలైతే ఒక స్టోన్ ఉందన్నమాట. సో ఇది మొత్తం కూడా ఇండ్ల పక్కకే మంచి సరౌండింగ్లో జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ ఇక్కడ నుంచి బెంగళూరు హైవే కానీ జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ అనమాట. ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఐదారు కిలోమీటర్ల డిస్టెన్స్లో మనం పోలేపల్లి ఎస్ఈజెడ్కి వెళ్ళిపోవచ్చు, ఎయిర్పోర్ట్కి అయితే గంటలో వెళ్ళిపోవచ్చు. సో మొత్తం కూడా చూసుకుంటే ముప్పై ఆరు యాభై సైజులో ఇది మంచి రెండు వందల గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఖతర్నాక్ ఉంది ప్లాట్ అయితే. సో ఫ్రెండ్స్, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.